అందరికీ నమస్కారం. సినిమాలలో సంచలనాలు సృష్టిస్తున్న రామ్ గోపాల్ వర్మ గారి పరిస్థితి గందరగోళానికి దారితీసిందండి. ఆయన ఇప్పుడు పత్తా లేకపోతున్నారు. అందరూ సోషల్ మీడియాలో వర్మ గారు ఏమిటి కర్మ అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించే పరిస్థితులు దాపురించాయి. ఆయన పోలీసులకు దొరకకుండా రకరకాల ఎత్తులు వేస్తున్నారు, జిత్తుల మారి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ వర్మ గారి జిత్తులని పోలీసుల ఎత్తులతో భగ్నం చేసి ఆయన పట్టుకుని కేసులు విచారిస్తారా లేదా ఆయన జిత్తులు విజయం సాధిస్తాయా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా ఉంది. అంటే వర్మగారి జిత్తులు ఫలిస్తాయా, పోలీసుల ఎత్తులు ఫలిస్తాయా అన్నది బాగా చర్చనీయాంశంగా ఉంది. దీనికి బ్యాక్గ్రౌండ్ అందరికీ తెలుసండి. ఆయన గత ఏడాది వ్యూహం సినిమా ప్రివ్యూ ప్రదర్శన సమయంలో చాలా వ్యంగ్యమైన అస్త్రాలు సంధించారు. అది ఎవరు? అప్పటి ప్రతిపక్ష నాయకులుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారిని చాలా నోటికొచ్చినట్టు చాలా వ్యంగ్యంగా, హేళనగా, చులకనగా, అసభ్యంగా మాట్లాడారు. కార్టూన్లు వేశారు, పోస్టింగ్లు పెట్టారు. అయితే ఆయన కర్మ కాలి కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఆయన మీద కేసులు పెట్టారు. ఆ కేసులు విచారణకు వచ్చాయి. గత సంవత్సరం రోజుల నుంచి ఆయన చేసిన ఆర్భాటాలకు చరమగీతం పాడే పరిస్థితులు సంభవించాయి. ఆయన ఎక్కడ ఇప్పుడు కనిపించడం లేదు. ఈ నెల పదకొండవ తేదీ ఒంగోలు జిల్లా అంటే ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఆయన సోషల్ మీడియాలో చాలా అసభ్యంగా, లేకపోతే అవహేళనగా, అశ్లీలంగా పోస్టింగ్స్ పెట్టారు, మాట్లాడారు. ఇవన్నిటి మీద కేసు పెట్టారు. పోలీసులు హైదరాబాద్కి వెళ్ళి ఆయనకు నోటీస్ ఇచ్చారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీ విచారణకు రమ్మని చెప్పారు, వస్తానన్నారు. ఆ తర్వాత లాయర్ దగ్గర నుంచి నేను బిజీగా ఉన్నాను, రాలేనన్నారు. కోర్టుల చుట్టూ తిరిగారు, తిరుగుతూ ఉన్నారు. ఆఖరికి ఆయన బెయిల్ పిటిషన్ వేశారు హైకోర్టులో. అది వాయిదాలు పడి పడి మళ్ళీ డిసెంబర్ రెండో తేదీకి వాయిదా పడింది. అప్పటి వరకు ఆయన పోలీసులకు దొరకకుండా ఉండడం కోసం ఎక్కడో దాక్కుని ఉన్నాడు. తనకున్న మూడు ఫోన్లు మూడు ప్రాంతాల్లో పెట్టి, అంటే ఫోన్లు ట్రాకింగ్ చేసి ఏమన్నా పోలీసులు పట్టుకుంటారని వేరు వేరు చోట్ల అక్కడున్నారు, అదిగో ఇక్కడ, అదిగో అంటే పోలీసుల్ని వేధిస్తున్నారు. కోయంబత్తూర్లో అంటారు, హైదరాబాద్లో ఉన్నారంటే ఆఖరికి ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. నేనేం పారిపోలేదు, సినీలో సినిమా షూటింగ్స్లో బిజీగా ఉన్నాను, నేను ఇప్పుడు వస్తే నిర్మాత నష్టపోతారంటూ. అక్కడికి ఆగకుండా ఆయన ఒక ఇరవై రెండు పాయింట్స్తో ట్వీట్స్ పెట్టారు. ఇది అన్యాయము, అక్రమము, రాజ్యాంగ వ్యతిరేకంగా నా మీద కక్ష సాధిస్తున్నారు. ఎప్పుడో జరిగింది, తొమ్మిది నెలల క్రితం జరిగిన విషయంలో ఇప్పుడు నాలుగు చోట్ల కేసులు నమోదు చేయడం ఏమిటి? లేదా నా నా వల్ల ఎవరైతే అవమానపడ్డారో లేదా అవహేళనకు గురయ్యారో వాళ్ళు కదా కేసు పెట్టాలి, బయట వాళ్ళు ఎవరో ఎందుకు పెట్టాలి, నేనేం పారిపోలేదు, ఇట్లా రకరకాల ట్వీట్స్ పెడుతూ వచ్చాడండి ఆయన. అంటే ఒక్కొక్క ఒక దశలో పోలీసుల్ని ప్రశ్నించడం, రాజ్యాంగ విరుద్ధం అనడం, ఇంకొకటి చెప్పడం, అర్థం పర్థం లేకుండా చేసుకుంటూ పారిపోయినారు. ఈ వర్మ గారికి నిజంగా ధైర్యం ఉంటే నేరుగా పోలీస్ స్టేషన్కి రావచ్చండి. ఒక పూట షూటింగ్ ఆగుతుందంటే సాయంత్రం ఎప్పుడో ఫ్లైట్లో వచ్చి దిగి పోలీసులకి చెప్పి వెళ్ళొచ్చు. లేదా డైరెక్ట్గా వర్చువల్గా కూడా మాట్లాడి ఉండొచ్చు. అంటే వర్చువల్గా మాట్లా ఏం చేసినా దొరికిపోతారు, అరెస్ట్ అవుతామని భయపడుతున్నాను. భయం భయం భయం. ఆయన సినిమా తీసుకోవాల్సింది భయం భయం అని తీసుకోవాలి. ఇప్పుడు వర్మ ఏమిటి కర్మని తీసుకోవాలి. పత్తా లేని వర్మని పట్టుకోండి అని సినిమా తీసుకోవాలి. రకరకాల సినిమాలు తీసిన వర్మ గారి పరిస్థితి ఇప్పుడు అగమ్య గోచరంగా మారింది. కర్మ అనుభవించక తప్పదన్నది ప్రూవ్ అయింది. వర్మ గారు, మీరు చాలా తెలివిగా సినిమాలు తీసి, వ్యంగ్యాలు చేసి, లేదా స్టంట్లు చేసి మీకు మీరే ప్రతికూలంగా వార్తలు రాయించుకొని పబ్లిసిటీ చేయించుకొని ప్రతికూల పబ్లిసిటీతో లాభపడుతున్న మీ అందరి జాతకాలు ఇప్పుడు పూర్తవుతాయి. ఖచ్చితంగా వర్మ గారిని పోలీసులు పట్టుకుంటారు, ఆయన్ని విచారిస్తారు, తమదైన శైలిలో విచారిస్తారు, రిమాండ్కి కూడా పంపుతారన్న విశ్వాసం చాలామందిలో ఉంది. అయితే ఆయన తప్పించుకుంటారా, పోలీసులకి దొరుకుతారా అనేది వేచి చూద్దాం.